Hi friends, welcome to Leena talks. ఈరోజు మీ ముందుకి దుష్టపు చెట్టు. ఇది వెరైటీగా ఉంటుందండి, కానీ కామన్గా అన్ని చోట్ల కనిపిస్తూ ఉంటుంది. దీన్ని దుష్టపు చెట్టు అంటారు. దుష్టపు తీగ, ఇది వైట్గా ఉంటుంది. జుట్టు పాకు అని కూడా అంటారండి. కొంతమంది పాలకాయలను కూడా అంటారంట. దీనికి చాలా పేర్లు ఉన్నాయి. ఇవి ఎక్కువగా మనకి తుప్పల్లో, తర్వాత వాటర్ సైడు, పాడుపడిపోయిన ఇళ్ళ దగ్గర అట్లా అట్లా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే అక్కడ అవి గింజలు పడిపోయి ఎక్కడంటే అక్కడ అవి తెల్లగా గింజలు మనకి దూది టైప్లో ఎగురుకుంటూ వస్తాయండి. అవి ఎక్కడికైనా ట్రావెల్ చేస్తూ ఉంటాయి అన్నమాట.
The custodian.
ఎక్కడ పడితే అక్కడ ఆ చెట్లు మొలుస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే వాటి ఉపయోగాలు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. అవి పాలు మనకి ఆకులు గిల్లినా, కాయలు కోసినా కూడా, అట్లా తీగని నలిపినా కూడా పాలు వస్తాయి ఫ్రెండ్స్.
What about the rest of your crew? The Vatos trickle in, check on the parents, the grandparents. They see how things are and most decide to stay.
అవి ఆయుర్వేదంలో చాలా రకాలుగా ఉపయోగిస్తారంట ఫ్రెండ్స్. మొలలు, రక్తపు మొలలు ఇవి వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఆకులు శుభ్రం చేసుకుని వాటిని మెత్తగా నూరి అక్కడ మొలల దగ్గర అప్లై చేసుకుని ఉదయాన్నే మనం క్లీన్ చేసేసుకుంటే, అట్లా వాడుతూ ఉంటే మొలలు కూడా తగ్గిపోతాయంట friends. P C P C O S, polycystic ovary syndrome, ఆ ఈ ఆకులతో పేస్ట్ని ఫైవ్ గ్రామ్స్ వారంలో మనం పరగడుపున వారం కో వారం రోజులు తీసుకుంటే ఏమీ తినకుండా, తిన్న తర్వాత కూడా ఒక హాఫ్ అన్ అవర్, తాగిన తర్వాత కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఏం తా తినకూడదు, తాగకూడదండి. అట్లా ఉదయం పూట పరగడుపున తీసుకుంటే మనకి పిల్లలు పుట్టే అవకాశాలు ఉంటాయంట.
The custodian.
ఇంతకుముందు పిల్లలు లేని వాళ్ళు ఇట్లా ట్రై చేసేవాళ్ళు అంటండి. ఆయుర్వేదంలో ఇది చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుందంట.
What about the rest of your crew? The Vatos trickle in, check on the parents, the grandparents.
కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు కూడా వీటి ఆకులు కానీ వేర్లు కానీ ఫైవ్ గ్రామ్స్ ఆవు పాలల్లో కలిపి తాగాలంట ఫ్రెండ్స్.
They see how things are and most decide to stay.
అట్లా తాగుతూ ఉంటే ఇది కూడా కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు కూడా పోతాయంట ఫ్రెండ్స్. తర్వాత ఆకులు రసం తీసి దానిలో అల్లం రసం కొంచెం కలుపుకుని మనం అది కూడా పొడి చేసుకుని ఫైవ్ గ్రామ్స్ అట్లా రోజు తీసుకుంటే వాటర్లో కలుపుకుని చాలా మంచిదంట అండి. పాము కాటుకు కూడా ఆకుల రసం కషాయం తాగిస్తే వాళ్ళకు కూడా అది చాలా ఉపశమనం ఇస్తుందంట ఫ్రెండ్స్. తర్వాత ఉంటుంది కదా ఫ్రెండ్స్, పిప్పన్ను ఉన్న వాళ్ళకు కూడా ఆకులు తీసి దాన్ని నూరి దాన్ని పంటి కింద పెట్టుకుంటే చాలా ఉపశమనం కలుగుతుందంట. గోరు జిట్టు వస్తుంది కదండి కొంతమందికి, దానికి కూడా ఆకు నూరి దాని చుట్టూ అప్లై చేసుకుంటే త్వరగా తగ్గిపోతుందంట ఫ్రెండ్స్. తర్వాత బొల్లి బొల్లి ఉంటుంది కదా, మచ్చలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, వాటికి పాలు రోజు రాస్తూ ఉంటే కూడా బొల్లిపోతుందంట.
The custodian.
తర్వాత పా ఈ పాలు గాయాలకు కానీ, పుండ్లకు కానీ, గడ్డలకు కానీ, రక్తం కారే గాయాలకు కూడా చాలా బాగా తగ్గుతుందంట ఫ్రెండ్స్.
What about the rest of your crew?
జలుబు, ఆస్తమా లాంటివి ఉన్నవాళ్ళు కూడా ఆకుల కషాయం ప బాగా పనిచేస్తుందంటండి.
The Vatos trickle in to check on the parents, the
అలా తీసుకుంటే తర్వాత యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ కూడా తగ్గుతుందంట. కడుపులో నొప్పికి కూడా ఈ మంచి ఔషధంలా పనిచేస్తుంది. అరుగుదల శక్తి పెంచు పెంచుతుంది. ఫైవ్ డేస్ కనుక ఇవి వేయించి దానిలో ఆ పొడిలో నెయ్యి కలుపుకుని తీసుకుంటే ఆకుల పొడి చాలా త్వరగా ఒక ఫైవ్ డేస్లో తగ్గి అరుగుదల శక్తి కూడా పెరుగుతుందంటండి. తర్వాత స్కిన్ అలర్జీస్ ఉన్నప్పుడు కూడా వాటిని ఆకు రసాన్ని తీసి స్కిన్కి రాసుకుంటే కూడా చాలా బాగా తగ్గుతుందంట. అయితే ఫ్రెండ్స్, మనం ఒకటి గమనించాలి, ఏదైనా మనం తక్కువ మోతాదులోనే తీసుకోవాలి ఫ్రెండ్స్, ఏది ఎక్కువగా తీసుకోకూడదు, తెలుసుకుని తీసుకోవాలి. తర్వాత ఇది తీగ జాతి మొక్క అండి. ఇవి దీనికి పాలు వస్తాయి, అవి మీకు బాగా గుర్తు. తర్వాత కాడ కూడా White కలర్లో ఉంటుంది, హృదయాకారంలో ఆకు ఉంటుంది.
The custodian.
ఇది కాళ్ళల్లో ఎప్పుడైనా ఎక్కడైనా ముళ్ళు గుచ్చుకుంటుంది కదా Friends, ఆ ముళ్ళు గుచ్చుకున్నప్పుడు పాలు చుక్కలు అక్కడ వేస్తే అది త్వరగా బయటకు వచ్చేదానికి సహాయపడుతుంది.
What about the rest of your crew? The Vatos trickle in to check on the parents, the grandparents. They see how things are and most decide to stay.
తర్వాత చెవి నొప్పి అట్లా ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ చెవి నొప్పి ఉన్న వాళ్ళకు కూడా ఆకు రసాన్ని తీసి చెవిలో ఒక చుక్క రెండు చుక్కలు వేస్తే చెవి నొప్పి కూడా తగ్గుతుంది. ఇది సంతానం కలిగించడానికి కూడా ఇది చాలా ఉపయోగపడుతుందంట ఫ్రెండ్స్. అంటే తీసుకునే వాళ్ళు జాగ్రత్తలు తీసుకుని తీసుకోండి. ఇదైతే ఈ మొక్క వల్ల అయితే చాలా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి మీరు కూడా ఎప్పుడన్నా కావాలంటే ట్రై చేయండి. అంటే ప్రతి ఒక్కటి తెలుసుకుని ఉండడం అయితే మంచిదండి మనము, ఎందుకంటే సడన్గా ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు పాము కాటు అట్లాంటి వాటికి గురవుతాం. అలాంటప్పుడు మన దగ్గరలో హాస్పిటల్స్ కానీ ఏమి ఉండవు కాబట్టి అట్లాంటప్పుడు మనకి ఇలాంటివి ఉపయోగపడితే తెలుసుకుని ఉంటే మంచిది ఫ్రెండ్స్. అందుకోసం తెలియజేస్తున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye friends, thank you.
The custodian.
ఇవి చూడడానికి కాయలు ముళ్ళకాయల్లాగా అనిపిస్తాయి ఫ్రెండ్స్, అట్లా ఏం ముళ్ళు ఉండవండి, కానీ సాఫ్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి కూడా అవి లోపల ఇవి తీసేసి పైన తొక్క వరకు ఉంటుందండి, అది కూరలు కూడా చేసుకోవచ్చు అంట ఫ్రెండ్స్.
What about the rest of your crew? The Vatos trickle in to check on the parents, the grandparents. They see how things are and most decide to stay.
అది కూడా నేను చేసి చూపిస్తాను.